అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. సిటీ సెంటర్ అయిన అజిత్ సింగ్ నగర్ కార్పొరేషన్ లిమిట్స్లో 66 గజాల్లో ఓన్గా దగ్గరుండి కట్టించుకున్న హౌస్ అయితే బ్యాంక్ ఆక్షన్లో 25 లక్షల బేసిక్ కార్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ చూసుకుంటే ఇది సింగనగర్ ఫ్లైఓవర్ దిగిన తర్వాత రోడ్డు అనమాట అండి. ఈ గంగానమ్మ గుడి లోపలికైతే వెళ్ళవలసి ఉంటుంది. ఈ ఏరియాలో మనకి సేల్కి వచ్చిన ప్రాపర్టీ. సో చూస్తున్నారు కదా, ఇది మొత్తంగా 66 గజాల్లో ఓన్గా దగ్గరుండి కట్టించుకున్న బిల్డింగ్ అనమాట. బిల్డింగ్ ఎలివేషన్ పరంగా చూసుకుంటే చాలా అంటే చాలా బాగుంది. ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్ అనమాట. నార్త్ వైపున రోడ్డు కూడా ఉంది. చుట్టూ అంతా కూడా రెసిడెన్షియల్ జోను. ఇంటి ముందు రోడ్డు 20 అడుగుల రోడ్డు అనమాట. ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గానే ఉంటుంది. లోపల వర్క్ అంతా కూడా చాలా అంటే చాలా బాగా చేయించుకున్నారనమాట. ఇంటీరియర్, ఇంటి ఎలివేషన్ కూడా చాలా బాగుందనమాట. ఇది మనకి బ్యాంక్ ఆక్షన్లో 25 లక్షలు అన్నది బేసిక్ కార్పీ ప్రైస్ అండి. 26 లక్షలు కావచ్చు, 27 లక్షలైనా కావచ్చు, మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో ఎవరైతే సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో లో కాస్ట్లో హౌస్ కోసం చూస్తున్నాం అనుకుంటే వాళ్ళకి ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. మిస్ చేసుకోమాకండి. రోడ్డు ఫేసింగ్ వెడల్పు వచ్చేసి 15, లోతు 40 అయితే వస్తుంది. మొత్తంగా 66 గజాలు అనమాట. మీరు ఉండడానికైతే చాలా కన్వీనియంట్గా ఉంటుంది. అలాగే స్కూల్స్కి, కాలేజెస్కి, అన్ని ప్రైమ్ లొకేషన్స్కి కూడా దగ్గరగా ఉండే ప్రాపర్టీ అనమాట. ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చు అనమాట. ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఓకే అండి, thank you.